Channel. Right dear students, చాలా మందికి ఇప్పుడు అనేక రకాల సందేహాలు అనేవి మన జనరల్ సైన్స్ పట్ల చాలా మందికి చాలా రకాల సందేహాలు ఉన్నాయన్నమాట. ఏంటి అంటే యాక్చువల్ గా మీరు గమనించారో లేదో కానీ NCERT పుస్తకాలు ఏవైతే ఉన్నాయండి, ఓకేనా, NCERT పుస్తకాలు అనేవి కొంత మార్పులు అనేవి జరగడం అనేది మనం చూస్తాం. ఈ సంవత్సరం NCERT పుస్తకాల్లో కొన్ని మార్పులు అనేవి జరిగినాయి అన్నమాట. అవి ఏ ఏ తరగతుల్లో మార్పులు జరిగినాయి అంటే ఆరో తరగతి, అదే విధంగా ఎనిమిదో తరగతిలోనే కొన్ని చాప్టర్స్ ఏవైతే ఉన్నాయో ఈ చాప్టర్స్ లో ఉన్నటువంటి కాన్సెప్ట్లు ఏవైతే ఉన్నాయో ఆ కాన్సెప్ట్లు అనేవి కాస్త మార్పులు అనేవి చేయడం జరిగింది. మరి ఈ మధ్య జరిగినటువంటి ఎన్టీపీసీ ప్రిలిమినరీ పేపర్లోనే మనకి చాలా మంది రాయడం జరిగింది మన సబ్స్క్రైబర్స్. మరి ఎన్టీపీసీ సిలబస్ అనేది మనం రీసెంట్ గా జరిగినటువంటి ఈ పరీక్షల్లో జరిగినటువంటి ఈ ఇచ్చినటువంటి క్వశ్చన్స్ మనం గమనిస్తే కొన్ని కొన్ని క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో అవుట్ ఆఫ్ the book, అంటే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ దాకా ఉన్నటువంటి ఈ NCERT పుస్తకాలు ఏవైతే ఉన్నాయో ఆ NCERT పుస్తకాల్లో ఉన్నటువంటి BIOLOGY ఏదైతే ఉందో ఈ BIOLOGY నుంచి దాదాపుగా ఒక ఫైవ్ టు టెన్ పర్సంటేజ్ క్వశ్చన్లు అనేటివి బయట నుంచి ఇవ్వడం జరిగింది. అయితే చాలా మందికి ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ BIOLOGY విషయంలో ఎందుకు ఈ ఫైవ్ టు టెన్ పర్సెంట్ బయట నుంచి ఇవ్వడం జరిగింది అంటే వాస్తవానికి ఇచ్చినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నలు అన్నీ కూడా NCERT పుస్తకంలోనివే, కానీ కాస్త క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో ట్విస్ట్ చేసి ఇవ్వడం జరిగింది. అదే విధంగా కొత్త కాన్సెప్ట్ అనేది మనకి సిలబస్ లో యాడ్ అయింది. ఆ కొత్త కాన్సెప్ట్ యాడ్ అయింది ఏదైతే ఉందో అదే మనకి బయోటెక్నాలజీ. సో ఈ బయోటెక్నాలజీకి సంబంధించినటువంటి ప్రశ్నలు, అదే విధంగా మరి ఇదే బయాలజీలోనే సపరేట్ కాకుండా పర్యావరణంలో నుంచి క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది. మరి కొత్తగా మారినటువంటి పుస్తకాలు సిక్స్త్ ఎయిత్ క్లాస్ లో టెక్స్ట్ బుక్లు మారినాయి. మిగతా క్లాసుల్లో కూడా కొన్ని కొన్ని కాన్సెప్ట్లు కుదింపు అనేది జరిగింది అనమాట NCERTలో. అయితే కుదింపు జరిగింది, కొన్ని కొన్ని చాప్టర్స్ దగ్గర అడిషన్స్ కూడా జరిగినాయి అనమాట, కొన్ని కొన్ని యాడింగ్స్ కూడా జరిగినాయి. అయితే ఇప్పుడు మనం ఏ పుస్తకాలు చదవాలి అంటే కనుక BIOLOGY సబ్జెక్ట్ నుంచి నేను చెప్తున్నానండి. బయాలజీకి అయితే కనుక మీరు ఎలాంటి NCERT పుస్తకాలు చదవవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే మన యాప్ లో నేను ఆల్రెడీ మీరు గమనించారో లేదో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా క్లాస్ వైజ్ చేస్తాను అని చెప్పి మీకు చెప్పిన తర్వాత మీకు ఏం చేశానండి, ఎయిత్ క్లాస్ మాత్రమే NCERT పుస్తకాల్లోనే ఉంచి మిగతావన్నీ కూడా ఏం చేశానంటే మీకు చాప్టర్ వైజ్ గా నేను కొన్ని ఫాల్ట్స్ క్రియేట్ చేసి చాప్టర్ వైజ్ గా వీడియోస్ యాడ్ చేస్తా ఉన్నాను. మీరు చూసారా లేదో.
ఎందుకు సార్ అంటే ఖచ్చితంగా ఇలాంటి మార్పు ఏదో ఉంటదని తెలిసే, ముందు నుంచే సిలబస్ లో మార్పులు ఏమైనా జరుగుతాయని తెలిసే NCERT క్లాస్ వైజ్ కాస్త దాన్ని నేను చాప్టర్ వైజ్ చేసి మీకు NCERT ఉన్నటువంటి సమాచారం, అదేవిధంగా ఐసిఎస్ఈ పుస్తకాల్లో ఉన్నటువంటి సమాచారం, అదేవిధంగా సిబిఎస్ఈ పుస్తకాల్లో ఉన్నటువంటి సమాచారం ఏవైతే ఉన్నాయో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పుస్తకాల్లో ఉన్నటువంటి ఎస్సీఈఆర్టీ పుస్తకాలు అంటారు, వీటిలన్నింటిలో ఉన్నటువంటి సమాచారాన్ని గ్యాదర్ చేసి సపరేట్ గా నోట్స్ రాసుకుని దానిని మీకు క్లాసెస్ రూపంలో అందిస్తున్నాను. కాబట్టి పుస్తకాలు మారినా మన బయాలజీ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. మరి నావే క్లాసులు వేరు వేరు ప్లాట్ఫామ్స్ లో ఉన్నాయండి, చాలా ప్లాట్ఫామ్స్ లో. నేనేమంటానంటే ఇప్పుడు ఉన్నటువంటి మారుతూ ఉన్నటువంటి కొత్తగా వచ్చిన NCERT టెక్స్ట్ బుక్ లో కొత్త డేటాకి అనుకూలంగా మనం ప్రెజెంట్ క్లాసెస్ చేస్తా ఉన్నాము. అది ఆల్రెడీ వన్ ఇయర్ వ్యాలిడిటీకి వన్ నైన్టీ నైన్ రూపీస్ తో మీకు యాక్చువల్ గా ఇది క్రియేట్ చేయడం జరిగింది, కోర్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఓకేనా? సో వన్ ఇయర్ వ్యాలిడిటీతో biology P D F, English medium P D F, Telugu medium P D F, Indian history bits, one liners చాలా ఉన్నాయి అందులో పీడిఎఫ్స్. ఓకేనా? సో వన్ నైన్టీ నైన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇలాంటి సిలబస్ లో ఏదైనా మార్పు జరిగిద్దేమో అనే ఉద్దేశంతోనే అవన్నీ డిలీట్ చేసి ముందు నుంచి యాక్చువల్ స్కూల్ ఫీల్డ్ లో ఉన్నాం కాబట్టి మాకు కొంత సమాచారం ఉంటది కాబట్టి మిగతా కాంపిటేటివ్ ఛానల్స్ వీటన్నిటి కన్నా స్కూల్ ఫీల్డ్ మేము ఉన్నాం కాబట్టి కొంత మాకే ముందస్తుగా సమాచారం ఉంటది. సో అలాంటి మార్పులు ఏమైనా ఉంటాయేమో అనే ఉద్దేశంతోనే present biology two point O అని చెప్పి ఫోల్డర్ క్రియేట్ చేసి ఇందులో క్లాసెస్ యాడ్ చేస్తా ఉన్నా. అలాగే వీడియో క్లాసులు తీసుకున్న వాళ్ళకి యాడ్ చేసినవే, పీడిఎఫ్ తీసుకున్న వాళ్ళు కూడా, పీడిఎఫ్ ప్లస్ క్లాసులు తీసుకున్న వాళ్ళు కూడా ఇదే యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి మార్పులు ఏమి ఉండబోతున్నాయని తెలిసే ఈ చేంజెస్ అనేది ముందు నుంచే మనం తీసుకురావడం జరిగింది. కాబట్టి నా క్లాసెస్ ఎక్కడైనా మీరు ఇదివరకు పర్చేజ్ చేస్తుంటే కనుక, మీరు ఒకవేళ ఎక్స్పైర్ అయిపోతున్నాయి కొత్తగా తీసుకోవాలనుకుంటే కనుక ఈ వన్ నైన్టీ నైన్ రూపీస్ the కాస్త నైన్టీ నైన్ రూపీస్ కి ఈ టూ డేస్ మాత్రమే మీకు వన్ రూపీ కూడా మనం ఇచ్చిన వెయ్యి మంది పర్చేజ్ చేశారు. ఈ టూ డేస్ అయితే కనుక వంద రూపాయలకి నేను కోర్స్ పెడతాను. ఎందుకంటే సిలబస్ మారింది, కొత్తగా అప్డేట్ అయ్యింది కాబట్టి అందరికీ ఉపయోగపడాలి కాబట్టి నైన్టీ నైన్ రూపీస్ పెడతా. ఈ రోజు నుంచి వీడియో చూసిన వెంటనే పర్చేజ్ చేసుకోవడం మొదలు పెడుతుంది, మీ ఇష్టం అది. అయితే ఇప్పుడు ఈ బయాలజీ సంబంధించి క్లారిటీ మనకు వచ్చింది. అయితే బయోటెక్నాలజీ అనే కాన్సెప్ట్ యాడ్ అవుతుంది కాబట్టి దీన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా ఇప్పుడిప్పుడే మనం నేర్చుకోవాలి. దీన్ని కూడా కొత్త లెసన్ గా పెట్టి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అయితే దీని తర్వాత అంశం ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ఏంటిదంటే మనకి ఈ జనరల్ సైన్స్ విషయంలో కానీ, లేదా చాలా మంది మీలో జనరల్ గా చాలా మంది రీడింగ్ రూమ్స్ కి వెళ్తారండి, చాలా మంది హాస్టల్స్ లో ఉండి చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఓకేనా? చాలా మంది కోచింగ్ సెంటర్లో ప్రిపేర్ అవుతూ నేర్చుకుని ఉన్నారు. సో దాదాపు కోచింగ్ సెంటర్లు కూడా ఒకప్పుడు కోచింగ్ సెంటర్లు ఏంటంటే ఆల్మోస్ట్ మా విజయనగరంలో తీసుకుంటే దాదాపుగా ఒక పదిహేను పదిహేను ఒక పది ప్లస్ కోచింగ్ సెంటర్లు ఉండి చిన్నవి పెద్దవి కలుపుకొని.
సో అవన్నీ కాస్త ఇప్పుడు హార్డ్ గా రెండు నుంచి మూడు ఇన్స్టిట్యూట్ల వరకే రావడం జరిగింది. కారణం ఏంటంటే ఆఫ్లైన్ కోచింగ్ సంబంధించి, ఓకేనా? ఆఫ్లైన్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో ఆఫ్లైన్ ఇన్స్టిట్యూషన్స్ అనేవి రాను రాను తగ్గుతూ ఉన్నాయి, క్వాలిటీలో తగ్గుతున్నాయి, క్వాంటిటీలో తగ్గుతున్నాయి, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాయని చెప్పి ఆన్లైన్ వరకు తీసుకొని రావడం జరిగింది. మరి ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ తో మనం వెళ్తున్నాం కాబట్టి, సో ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్ తో వెళ్తున్నాం కాబట్టి చాలా ఆన్లైన్ లో చాలా ఎక్కువ పోటీలు ఉన్నాయి. ఏది ప్రిపేర్ అవ్వాలో ఏది ప్రిపేర్ అవ్వాలో చాలా మంది చాలా గందరగోళంతో ఉంటారు. హాస్టల్లో ప్రిపేర్ అయినా కోచింగ్ లో ఉన్న ఒక్కొక్కరు ఒక్కొక్క మెటీరియల్ ప్రిపేర్ అవుతారు. సో నేనేం చెప్తానంటే ఖచ్చితంగా మీరైతే ప్రిపేర్ అవుతా ఉన్నారు కదా, మీరు ఏదైతే మేనర్ లో ప్రిపేర్ అవుతున్నారో అదే మేనర్ లో ప్రిపేర్ అవ్వండి. దయచేసి ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, ఓకేనా? సో ఒకసారి మీరు గమనిస్తే సో చాలా మంది ఏంటంటే కంపేర్ చేసుకొని చదువుతారండి. ఏంటంటే చూడండి, నేను ఒకటే చెప్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ అండి, మీ రీడింగ్ రూమ్ లో లేదా మీ స్టడీ హాల్లో ఒక అబ్బాయి విన్నర్ పబ్లికేషన్ పుస్తకం చదువుతాడు, ఓకేనా? ఒక అబ్బాయి కోచింగ్ సెంటర్ లో ఉన్నటువంటి మెటీరియల్ చదువుతాడు, మరొక అబ్బాయి ఏపీ బుక్స్ చదువుతాడు, మరొక అబ్బాయి వచ్చేసరికి తెలంగాణ పుస్తకాలు చదువుతాడు. సో ఫస్ట్ ఏంటంటే మీ అందరికీ సో మనకేంటంటే సారీ ఫర్ the interruption అండి. సో మనకి ఒక్కొక్కరు ఒక్కొక్క పుస్తకాలు చదువుతారు. సో రీడింగ్ హాల్ ఉండేటప్పుడు మన మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే మన పుస్తకం మీద ఉన్న కాన్సన్ట్రేషన్ కాక పక్కోడు ఏం చదువుతున్నాడు దాని మీద దృష్టి పెడతాం. అంటే మనకన్నా మంచి పుస్తకం ఏమో, లేదా ఆ ఆ బుక్ లో క్వశ్చన్స్ వచ్చేస్తాయేమో, అందులోంచి డేటా ఇస్తాడేమో అని చెప్పి మనం మైండ్ డైవర్ట్ అవుద్ది. ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కోలా ఉంటది, ఒక్కొక్కరి ఆలోచన విధానం ఒక్కోలా ఉంటది అనమాట. నేనేమంటానంటే మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో, మీరు ఏదైతే నమ్మి ప్రిపేర్ అవుతున్నారో దాన్నే ప్రిపేర్ అవ్వండి. అది నా మెటీరియల్ అయినా ఇంకోటైనా ఇంకోటైనా అంతే తప్ప ఒక్కొక్కరు ఒకరు ఇది చదువుతున్నారని చెప్పి నువ్వు ఇది కొంటావు, ఇది కొంటావు, ఇది కొంటావు, ఇది కొంటావు. సో నాలుగు కూడా సిలబస్ కంప్లీట్ చేయలేవు, కంప్లీట్ చేయవు కూడా, టైం చాలదు మనకి. సో మనకున్న మెటీరియల్ చదవం, మిగతా మెటీరియల్ కూడా మనం చదవం. సో దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది రాదు. సో కంపేర్ చేసుకొని చదవడం మానేయండి. మీకు సిలబస్ షీట్ ఏదైతే ఉందో సిలబస్ లో ఉన్నటువంటి పాఠాలు ఏ పుస్తకంలోనే అవన్నీ ఉంటే అవే చదువుకుంటే చాలు. NCERT చెప్పి నేను ఆల్రెడీ మీకు ఫిజిక్స్ అని, కెమిస్ట్రీ అని, బయాలజీ అని మూడో తరగతి నుంచి పదో తరగతి దాకా ఉన్న NCERT అంతా కూడా మీకు పీడిఎఫ్ యాప్ లో పెట్టాను. మళ్ళీ బయాలజీ నేను రాసిన మెటీరియల్ ఉంది, ఇంగ్లీష్ మీద మెటీరియల్ ఉంది. ఇవి యాసి చదువుకుంటే సరిపోతాయి. కాన్ఫిడెన్స్ చాలదు అంటే ఏంటంటే మన ప్రిపరేషన్ కంప్లీట్ కాలేదని అర్థం. ఒక్కసారైనా సిలబస్ ని కంప్లీట్ చేసి క్వశ్చన్ సాల్వ్ చేయండి, మీకు ఎందుకు నమ్మకం రాదో చూద్దాం. అర్థమైందా? సో కంపేర్ చేసుకుని చదివేటప్పుడు మన యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోతాయి. పక్క వాళ్ళు ఏం చదువుకునేయండి, మీరు ఏదైతే చదువుతారో అదే చదవండి, దాన్నే రివిజన్ చేయండి, దాని మీద ఎగ్జామ్స్ రాయండి. పక్క వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. ఓకే. రెండోది ఎగ్జామ్ డేట్స్.
ఎగ్జామ్ డేట్స్ అనేసరికి చాలా మంది మీలో ఏంటంటే railway group D exam dates ఇదిగో అక్టోబర్, అదిగో నవంబర్, లేకపోతే ఇదిగో సెప్టెంబర్, అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సమాచారం చేస్తున్నారు. ఈవెన్ యూట్యూబ్ లో కూడా ఒక్కొక్క ఛానల్ వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క నచ్చినట్టుగా, ఒకటి అక్టోబర్ అంటాడు, ఒకటి నవంబర్ అంటాడు, ఒకటి డిసెంబర్ అంటాడు, ఒకటి ఇదిగో వచ్చింది అంటాడు, ఒకటి అదిగో వచ్చింది అంటాడు. నలభై ఐదు రోజుల్లోనే ఎగ్జామ్ ఇప్పుడు చదవడం ఎలా, లేకపోతే రేపే ఎగ్జామ్ చదవడం ఎలా? ఈ అసలు ఈ డిస్టర్బెన్స్ వలన చాలా మంది పిల్లలు డిస్ట్రాక్ట్ అవుతున్నారు. ఈవెన్ నేను కూడా అందుకే ఎగ్జామ్ డేట్స్ నేను ఎప్పుడు వీడియోస్ చేయను. ఇదిగో ఎగ్జామ్, అదిగో ఎగ్జామ్, ఇదిగో కట్ ఆఫ్, అది ఆ కట్ ఆఫ్ గురించి కూడా నేను చేయను. ఎందుకంటే మీ యొక్క ఎమోషన్స్ తోనే మనం ఆడుకునే రైట్స్ అనేవి ఏ ఒక్కరికి ఉండవు. కాబట్టి ఎగ్జామ్ డేట్స్ గురించి మీరు ఆలోచన పక్కన పెట్టి మీకు ఇచ్చినటువంటి సిలబస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు వచ్చా రాదా అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. తర్వాత దాని మీద ఎగ్జామ్స్ రాయండి, అప్పుడే సక్సెస్ అవుతారు. ఓకేనండి? కాబట్టి ఎవరు ఎలాంటి కన్ఫ్యూజన్స్ పెట్టుకోవద్దు, జాగ్రత్తగా చదవండి, సక్సెస్ అవుతారు. ఓకేనా? Thank you.